Hello friends, welcome back to our channel. ఈరోజు మీకైతే ఒక మంచి జాబ్ అయితే తీసుకొచ్చాను. ఫోర్డ్కి సంబంధించిన కంపెనీలో మనకి అసోసియేట్కి వీళ్ళైతే జాబ్ అనేది రిక్రూట్ అయితే చేసుకుంటున్నారు. దీంట్లో వచ్చేసి మీకు జీరో టు త్రీ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలని వీళ్ళైతే చెప్తున్నారు. ఓన్లీ వన్ వేకెన్సీ అయితే వీళ్ళైతే ఉంటుంది. కోల్కతా, ముంబై, న్యూఢిల్లీ, హైదరాబాద్, సికింద్రాబాద్, పూణే, చెన్నై, బెంగళూరులో ఈ యొక్క జాబ్ లొకేషన్ ఉన్నట్టు సమాచారం. మనకి కీ స్కిల్స్ చూసుకుంటే procurement, analytical skills, business administration, administration, S A P, accounting, management, M S Office, Arabia auditing auditing దీంట్లో ఏదో ఒక దాంట్లో నైపుణ్యత ఉన్న మననైతే సెలెక్ట్ చేసుకునే ఛాన్స్ ఉన్నట్టయితే కనిపిస్తుంది. దీంట్లో క్వాలిఫికేషన్ చూసుకుంటే bachelor degree in business administration ఉంటే మీకైతే బెస్ట్ అని నేనైతే చెప్తున్నాను. Two plus of experience in administrator support role, అంటే మీకు ఇలా మీకు అడ్మినిస్ట్రేటివ్కి సంబంధించిన experience two plus two years ఉంటే best option. Proficiency in Microsoft Office, strong communication skills both written and verbal, ability to multitask and manage expect priorities అని కూడా వీళ్ళైతే చెప్తున్నారు. రెస్పాన్సిబిలిటీ చూసుకుంటే మనకి ఎలా ఉంటుందంటే coordinate with skill teams to ensure timely creation of purchase acquisition in Arabia అని వీళ్ళైతే చెప్తున్నారు. సో ఇండస్ట్రీ టైప్ వచ్చేసి మీకు ఆటో ఆటోమొబైల్స్కి సంబంధించిన jobs అండి ఇవి. డిపార్ట్మెంట్ చూసుకుంటే ఫైనాన్స్ అండ్ అకౌంటింగ్లో మీకైతే జాబ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. రోల్ చూసుకుంటే accountant and accountant executive. Job category చూసుకుంటే అకౌంటింగ్ అండ్ టాక్సేషన్ డిపార్ట్మెంట్లో మీ యొక్క జాబ్ అనేది ఉంటుంది. ఎంప్లాయ్మెంట్ టైప్ చూసుకుంటే ఇది permanent and full time job అండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే any graduate like B B A, B M S in management, any post grad can also apply for this particular job. Ford అనేది ఒక బెస్ట్ కంపెనీ అండి, చాలా వరకు అయితే బాగుంటుంది. దీనికి సంబంధించిన డిస్క్రిప్షన్ అనేది నేనైతే డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మీరైతే అప్లై చేసుకోండి. అండ్ జాబ్ డీటెయిల్స్ కూడా మొత్తం చూడండి. మొత్తం చూసిన తర్వాతనే మీ యొక్క జాబ్ అప్లికేషన్ కోసం అప్లై చేసుకోండి. అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకుండా. దీంట్లో మెయిన్లీ ఏంటంటే మనకి ఎక్స్పీరియన్స్ ఉన్నా పర్లేదు, మరి జీరో టు త్రీ ఎక్స్పీరియన్స్ అంటున్నారు కానీ మరి చూడాలి, మీరైతే అప్లై చేసుకొని ప్రయత్నించండి. మొత్తానికి అయితే ఇది ఇది అకౌంటింగ్ సంబంధించిన job, bachelor degree in business administration, proficiency Arabia S A P. మీకు శాప్ వచ్చినట్టంటే ఇంకా బెస్ట్ ఆప్షన్ అండి. Two plus experience in automobile industry, మంచిగా కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండి మీ యొక్క రెజ్యూమ్ వన్ షార్ట్ లిస్ట్ అయితే ఈ యొక్క ఫోర్డ్ కంపెనీలో మీకు అసోసియేట్ జాబ్ అనేది అకౌంటింగ్ దాంట్లో టాక్సేషన్ డిపార్ట్మెంట్లో మీకైతే ఇచ్చే ఛాన్స్ ఉంది. ఎవరైతే ఈ యొక్క మంచి జాబ్ కోసం అకౌంటింగ్స్లో నాలెడ్జ్ ఉండి, ఈ యొక్క ఆటోమొబైల్ ఇండస్ట్రీలో ఎక్స్పీరియన్స్ ఉండి ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోనికైతే ప్రయత్నించండి. పూర్తి వివరాల కోసం నేను డిస్క్రిప్షన్లో ఆ యొక్క అప్లికేషన్ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. మీరు అక్కడికి వెళ్ళి అయితే అప్లై చేసుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.